మహాగణుడు, మహోన్నతుడు, మహిమాన్వితుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు అతిశ్రేష్టమైన నామంలో ఈ నలభై దిన ఉపవాస దిన ధ్యానాలలో చివరి దినం నలభై దినానికి చేరుకున్న ప్రతి ఒక్కరు కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ నలభై దినాలు దిగ్విజయంగా ప్రభు యొక్క కృపను బట్టి మనం నలభై దినాల ధ్యానాలను క్రమంగా క్రమం తప్పకుండా ధ్యానించుకున్నాం. అందును బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఆయనకి సమస్త మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ ఉన్నాను. ఈ చివరి దిన ధ్యానము నలభైవ దిన ఉపవాస దిన ధ్యానంలో ఈరోజు అంశము జయశీలి. యేసుక్రీస్తు ప్రభు ఆయన జయశీలి. ఇంకొక మాట చెప్పాలంటే ఆయన నిత్య రక్షకుడు. ఆయన ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమయంలోనైనా రక్షించగల సమర్థుడైన దేవుడు. ఎందుకైనా జయశీలి? ఏంటి, అనేక మంది దేవుళ్ళు దేవతలు ఈ ప్రపంచంలో ఉన్నారు కదా, వారి అందరిలో ఈయన ఎందుకు ప్రత్యేకమైన దేవుడు? అపోస్తుల కార్యం పదవ అధ్యాయం ముప్పై ఆరు వచనంలో చూస్తే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని రాయబడుతుంది. ఎందుకు? ఎందుకైనా అందరికీ ప్రభు? లోకంలో ఉన్నటువంటి దేవుళ్ళు దేవతలు వారు ఉన్నటువంటి వేల మంది కావచ్చు, కోటి కోట్ల మంది ఉన్నారు. వారందరిలోకి భిన్నమైన శక్తి లేదా భిన్నమైన గుణములు ఏమున్నాయి ఈయనలో? ఎందుకు ఈయన్ని ప్రత్యేకపరిచి చెప్పవలసి వస్తుందంటే, యేసుక్రీస్తు ప్రభువులు సిలువేశారు. ఆయన సిలువేసినప్పటికి కూడా ఆయన సిలువలో మరణించారు మన పాపాల నిమిత్తం. మరణముతో అక్కడితో అయిపోలేదు, మరణముతో ముగిసిపోలేదు ఆయన జీవితం. మరణము యేసుక్రీస్తు ప్రభుని బంధించలేకపోయింది. మరణం యొక్క ములును యేసుక్రీస్తు ప్రభు వారి సిలువలో విరిచివేశారు. ఆయన నిత్య రక్షకుడు. దానియేలు గ్రంథంలో మనం చూస్తాం, ఆరవ అధ్యాయంలో చూస్తే దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచనాలలో దానియేలును సింహాల బోన్లో వేశారు. రాజుగారు నచ్చకపోయినా కూడా వేయాల్సి వచ్చింది. ఎందుకంటే రాజుగారికి తప్పితే ఎవరికి మనవి చేయకూడదంటే ఆ ప్రకటన ప్రకటించినటువంటి దానియేలే ఇంటికి వెళ్ళి తూర్పు దిక్కునున్నటువంటి ఆ కిటికీ తెరిచి మోకరించి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రోజుకు ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అనేకులు ఆయన మీద పితూరులు చెప్పి రాజుగారికి చెప్పినప్పుడు రాజుగారు rule is rule for all కాబట్టి దానియేలుని తీసుకుని వచ్చి సింహాల బోన్లో వేయమన్నప్పుడు దేవాది దేవుడు సింహాల నోరులను మూయించాడు ప్రభు.
దానియేలును రక్షించాడు. సింహాల నోట నుండి దానియేలును ప్రభు రక్షించినట్లు మనం అక్కడ చూస్తాం. ఆరవ అధ్యాయం దానియేలు గ్రంథంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచనాలు. రాజుగారు గబగబా రాత్రి నిద్రపట్టలేదు, కలవరం చెందారు. పొద్దున్నే వచ్చి దానియేలును ఏ సింహాల బోన్లో వేశారు. అక్కడికి వచ్చి పైనుంచి పిలుస్తున్నాడు, దానియేలు, దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షించాడా? నీవు సేవిస్తున్నటువంటి దేవుడు నిన్ను రక్షించాడా? దానియేలు చెప్తున్నాడు, అవును రాజా, నా దేవుడు నన్ను రక్షించాడు, సింహాల నోళ్ళు మోయించాడు, ఆయన నన్ను రక్షించాడు, ఆయన నిజమైన దేవుడని తెలిసినప్పుడు ఆ రాజుగారి రాజ్యమంతటిని కూడా యెహోవా దేవుణ్ణి పూజించాలని చెప్పి ఆజ్ఞ ఇచ్చినట్టు మనం చూస్తాం. మన దేవాది దేవుడు నిత్య రక్షకుడు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించే వారికి ఆత్మీయ మరణము లేదు, ఆ రెండవ మరణము లేదు. ఎందుకు లేదంటే ప్రభు రక్షకుడు మనల్ని రక్షించాడు. సాతాను కబంధ హస్తాల నుంచి, సాతాను కొరల నుంచి రక్షించాడు. మరణముతో మన జీవితము అంతమైపోదు. విశ్వాసి, ప్రతి ఒక్క విశ్వాసి కూడా మరణముతో ఎండ్ కాదు. ఆ తర్వాత ఇంకా జీవితం ఉంది మనకు. ఆ తర్వాత మరలా తిరిగి మనం లేపబడతాం. యేసుక్రీస్తు ప్రభువారు లాజర్ను, మరణించిన లాజర్ను, కులిపోయిన శవమైన లాజర్ నాలుగో రోజు ఆయన లేపక మునుపు మార్తమ్మతో మాట్లాడుతూ ఒక మాట అన్నారు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూస్తే, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోడని ప్రభువారు సెలవిచ్చారు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, మనము పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభుని సేవిస్తూ ఉన్నాం. ఏదో సాధారణమైనటువంటి దేవుని కాదు, సమాధిలో ఉన్న దేవుణ్ణి కాదు మనం సేవిస్తూ ఉన్నాం. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభుని మనము సేవిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుని ఆ మరి ఆయన సిలువలో మరణించిన తర్వాత ఆయన పాతి పెట్టారు సమాధిలో. అప్పుడు పరిసయ్యులు, కొంత ప్రధాన యాజకులు యాజకులు వీరు పిలాతు దగ్గరికి వెళ్ళయ్యా, అతను బతికున్నప్పుడు చెప్పాడు, మూడో దినాన్ని తిరిగి లేస్తా అని చెప్పాడు. అవును, అనేక సందర్భాల్లో యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు, మూడో దినాన్ని తిరిగి లేస్తానని చెప్పారు. ఒకవేళ వారి శిష్యులు మూడో దినాన్ని వచ్చి ఆ పార్థివ దేహాన్ని తీసుకుని వెళ్ళి ఆయన లేచాడని అబద్ధం చెప్తారేమో, కాబట్టి గట్టి కావలి వారిని పెట్టమన్నాడు సమాధి. అవును, కావలి వారిని పెట్టారు. గ్లాడియేటర్ల వంటి కావలి వారిని, చురుకైనటువంటి వారిని రౌండ్ the clock పెట్టాడు పిలాతు. ఆజ్ఞ ఇచ్చాడు, పవర్ఫుల్ సెక్యూరిటీ పెట్టండి, కట్టుదిట్టమైనటువంటి భద్రత కల్పించండి అన్నప్పుడు సమాధి చుట్టూ మరి అధికారులు కూడా అక్కడే ఉన్నారు. మూడు రోజులు కట్టుదిట్టమైనటువంటి భద్రత కల్పించినప్పటికీ కూడా ప్రభు లేవకుండా, సజీవుడిగా యేసుక్రీస్తు ప్రభు లేవకుండా ఏ శక్తి కూడా ఆపలేకపోయింది. కారణం, పౌలు భక్తుడు రాస్తాడు మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం యాభై ఐదు వచనంలో చూస్తే, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా అంటున్నాడు. ఎస్, మరణమునకు ఉన్నటువంటి ముళ్ళు పాపము, పాపమునకు వచ్చే జీవితం మరణం అయినప్పటికీ కూడా ప్రభు ఈ మరణం అనే ముళ్ళును విరిచివేశాడు. ఏ రోజున నీ జీవితంలో దేని నిమిత్తం నువ్వు భయపడుతున్నావు నాకైతే తెలియదు. మనం పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభువుని సేవిస్తున్నాం. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఈ సిలువ త్యాగాన్ని బట్టి, ఈ పునరుద్ధాన జీవాన్ని బట్టి మనము అన్నిటిలో కూడా అత్యధిక విజయం పొందుతున్నాం. అదే పౌలు భక్తుడు రాస్తాడు, ఏది కూడా దేవుని యొక్క ప్రేమ నుండి మనల్ని ఎడబాపలేదు అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడు వచనంలో చూస్తే, రోమా ఎనిమిది ముప్పై ఏడులో christ నందు మనం అత్యధిక విజయం, వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నామన్నాడు. ఎందుకు? ఆయన జయశాలి, ఆయన జయశీలి, మనల్ని కూడా జయశాలులుగా నిలబెట్టాలని ఆశిస్తూ ఉన్నాడు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభువును కలిగి ఉన్నట్లయితే ఈ పునరుద్ధాన జీవము, పునరుద్ధాన బలము నీలో కూడా ఉంటుంది. ఖచ్చితంగా ప్రభువుతో పాటు నిత్యము మనం వసించే గొప్ప ధన్యతను పొందుకోవాలి. చిన్న ప్రార్థన చేసి నలభై దిన ధ్యానాన్ని ముగించాలని నేను ఆశపడుతున్నాను. దయచేసి కళ్ళు మూసుకొని తలలు వంచి ప్రార్థించుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు ప్రభువా. ఈ నలభై దినాల ఉపవాస దిన ధ్యానాలలో నాతో మాతో మీరు మాట్లాడిన విధానానికై మీకు వేలాది వందనాలు, స్తుతులు ప్రభువా. ప్రియ యేసయ్య, ఈ రోజున ఈ వాక్యం ద్వారా నాయనా ప్రభా మీరు ప్రత్యక్షపరచబడుతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు నాయన. ప్రియ శ్రోతలందరినీ, ప్రియ వీక్షకులందరినీ మీరు దృష్టిస్తున్నందుకు మీకు వందనాలు, స్తుతులు నాయన. వారి ప్రతి ఒక్క హృదయ వాంఛను తీర్చండి. పరిశుద్ధాత్మదేవా, బిడ్డలకు మీరు బోధించండి. ప్రతి ఒక్క బిడ్డను సర్వసత్యములోనికి నడిపించండి ప్రభువా. నీ బిడ్డల ప్రతి అవసరత తీర్చండి. ప్రతికూల పరిస్థితులు కలిగినటువంటి ప్రపంచంలో పరిశుద్ధాత్మదేవా, దేవుని యొక్క సాక్షి బిడ్డలుగా జీవించే శక్తిని మాకు దయచేయండి. నీ బిడ్డల ప్రతి ఒక్క హృదయ వాంఛలు తీర్చండి. ఆత్మీయ సమృద్ధి, ఆరోగ్య సమృద్ధి, ఆర్థిక సమృద్ధి, సంతోష సమాధాన సమృద్ధి దయచేయండి. సాతాను శక్తులను యేసు నామములో గద్దిస్తూ ఉన్నాం. సాతాను శక్తులు లయపరచండి. జయ జీవితం వీరికి దయచేయమని, నిజమైన పునరుద్ధాన జీవం బలాన్ని వీరికి దయచేయండి. నిజమైన సంతోషాన్ని దయచేయమని, విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపు చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు మాత్రమే అర్పిస్తూ యేసునామం పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయనుగాక. ఆమెన్. ఈ ఎంఎస్ విక్రాంత్ వర్ధన్ అనే ఈ youtube ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఈ సందేశాలన్నీ కూడా మీరు వీక్షించవచ్చు. Thank you.